Saggubiyyam అనేది శరీరానికి తక్షణ శక్తిని అందించే సూపర్ ఫుడ్ అని చెప్పవచ్చు. ఇది శక్తిని పెంచడం, రక్తపోటును నియంత్రించడం, ఎముకల బలాన్ని పెంచడం, జీర్ణక్రియ మెరుగుపరచడం వంటి అనేక ప్రయోజనాలను కలిగి ఉంది. Saggubiyyam తినడం వల్ల అనేకమైన ప్రయోజనాలు శరీరంలో కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా శక్తిని పెంచుతుంది. ఇందులో అధికంగా ఉండే కార్బోహైడ్రేట్స్ వల్ల శరీరానికి తక్షణ శక్తి లభిస్తుంది. రక్తపోటును నియంత్రిస్తుంది. ఇందులో పొటాషియం ఉండడం వల్ల రక్తనాళాలు విశ్రాంతి పొందుతూ బీపీ స్థిరంగా ఉంటుంది. ఎముకలను బలపరుస్తుంది. ఇందులో కాల్షియం, ఐరన్, విటమిన్ కే ఉండడం వల్ల ఎముకలు బలపడతాయి. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. ఫైబర్ అధికంగా ఉండడంతో అజీర్తి, మలబద్ధకం సమస్యలు తగ్గుతాయి. శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. వేసవి కాలంలో శరీర ఉష్ణోగ్రత తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. గర్భిణీలకు మంచిది. ఇందులో ఫోలిక్ యాసిడ్ ఉండడంతో పుట్టబోయే బిడ్డకు ఆరోగ్యకరమైన వృద్ధి కలుగుతుంది. ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇందులోని ఖనిజాలు, విటమిన్లు రోగనిరోధక శక్తిని మెరుగుపరిచేలా సహాయపడతాయి. Saggubiyyam పాయసం, Saggubiyyam జావా, Saggubiyyam ఉప్మా, కిచిడి, వడలు. Saggubiyyam సాధారణంగా మితంగా తినడం మంచిది. అయితే డయాబెటీస్ ఉన్నవారు, అధిక బరువు కలిగిన వారు తక్కువగా తీసుకోవడం ఉత్తమం.